రాజకీయాల్లో విమర్శలు, ప్రతి విమర్శలు కామన్. ఒక పార్టీపై ఇంకో పార్టీ నేతలు విమర్శలు చేయటం, వాటిని రాజకీయ ప్రత్యర్థులు ఖండించటం సర్వసాధారణం. కానీ ఒకప్పటి పొలిటికల్ లీడర్స్కి ఇప్పటి పొలిటికల్ లీడర్స్కి చాలా తేడా ఉంది. ఈ మధ్య కాలంలో రాజకీయ విమర్శలే కాకుండా వ్యక్తిగత విమర్శలు కూడా ఎక్కువయ్యాయి. దీంతో లీగల్ ఫైట్స్ పాలిటిక్స్లో భాగమయ్యాయి. ప్రత్యర్థుల వ్యక్తిగత వ్యాఖ్యలకు కౌంటర్గా లీగల్గా ప్రొసీడ్ అవుతున్నారు. ఈ మధ్య తెలంగాణలో లీగల్ నోటీసులు ఎవరు ఎవరికి పంపారు? Watch the story.
రాను రాను రాజకీయాల తీరు మారుతోంది. నేతల భాష మారుతోంది. అధికార ప్రతిపక్ష పార్టీల మధ్య విమర్శలు, మాటల యుద్ధమనేది కామన్. కానీ అది విధానపరమైన విమర్శగా ఉండేది. కానీ ఇప్పుడు పొలిటికల్ విమర్శలు కాస్త వ్యక్తిగత విమర్శలుగా మారుతున్నాయి. ఆ పక్షం ఈ పక్షం అనే తేడా లేదు, అందరిది ఒకే దారి. సంచలన వ్యాఖ్యలు చేయటం, దూకుడుగా మాట్లాడటం అనేది నేటి రాజకీయాల్లో పరిపాటిగా మారింది. సంప్రదాయ రాజకీయాల్ని పక్కనబెట్టి వివాదాస్పద పాలిటిక్స్కి తెరతీస్తున్నారు నేతలు. దీంతో రాజకీయాల్లో విమర్శలతో పాటు లీగల్ ఫైట్స్ కూడా ఎక్కువయ్యాయి. అధికారంలో ఉన్న సమయంలో అప్పటిదాకా ఓ లెక్క, ప్రతిపక్షంలోకి రాగానే మరో లెక్క అన్నట్టుగా ఉంటున్నాయి నేటి రాజకీయాలు. పది సంవత్సరాలు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ ప్రతిపక్షంలోకి రాగానే సీనంతా మారిపోయింది. అధికారం కోల్పోగానే ప్రస్తుత అధికార పక్షం నుంచి ఆరోపణలు ఎదుర్కోవాల్సి వస్తుంది. Kaleshwaram, phone tapping, ఈ కార్ రేసింగ్ విచారణలతో పాటు వ్యక్తిగత ఆరోపణలతో బీఆర్ఎస్ నేతలను టార్గెట్ చేస్తున్నారు. నిరాధార ఆరోపణలు చేస్తే లీగల్గా సమాధానం చెప్తామంటూ నోటీసులిస్తామంటున్నారు. అంతటితో ఆరోపణలు ఆగకపోతే పరువు నష్టం దావా వేస్తున్నారు. ktr మంత్రిగా పనిచేసిన కాలంలో ఫోన్ ట్యాపింగ్ చేశారని, నాగచైతన్య సమంత విడిపోవడానికి ప్రధాన కారణం కేటీఆరే అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు మంత్రి konda surekha. ఇది చిత్రసీమతో పాటు ఇటు రాజకీయంగా కూడా పెద్ద దుమారాన్ని రేపాయి. konda surekha అసత్య ఆరోపణలు చేశారంటూ ktr తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఏకంగా లీగల్ నోటీసులు పంపారు. కేవలం రాజకీయ కక్షతోనే, రాజకీయాల ప్రయోజనం కోసమే తన పేరును వాడుకుంటున్నారని ktr మండిపడ్డారు. ఒక మహిళ అయ్యుండి మరో మహిళ పేరును వాడుకోవటం దురదృష్టకరమన్నారు. అసలు తనకు సంబంధమే లేని అంశాలపై konda surekha చేసిన వ్యాఖ్యలు అసత్యమైనవంటూ లీగల్ నోటీసులో పేర్కొన్నారు. తనకు క్షమాపణలు చెప్పాలని ktr డిమాండ్ చేశారు. చౌకబారు వ్యాఖ్యలు చేశారంటూ వంద కోట్ల పరువు నష్టం దావా వేశారు కూడా. మంత్రి konda surekha చేసిన వ్యాఖ్యలను అటు అక్కినేని నాగార్జున, అమల, నాగచైతన్య, సమంత సహా పలువురు సినీ ప్రముఖులు తీవ్రంగా ఖండించారు. సురేఖపై చర్యలు తీసుకోవాలంటూ రాహుల్ గాంధీకి అమల ఫిర్యాదు చేశారు.
ఇక ఫోన్ ట్యాపింగ్ కేసులో కేంద్ర మంత్రి bandi sanjay కేటీఆర్పై తీవ్రస్థాయిలో ఆరోపణలు చేశారు. ktr డ్రగ్స్ తీసుకుంటాడని, బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఫోన్ ట్యాపింగ్కు పాల్పడ్డాడని bandi sanjay ఆరోపించారు. ఫోన్ ట్యాపింగ్ విషయంలో తన పేరుతో పాటు తన తండ్రి కేసీఆర్ పేరును కూడా bandi sanjay ప్రస్తావించడంపై bandi sanjay ఆరోపణలపై ktr మండిపడ్డారు. తన వ్యక్తిత్వాన్ని అవమానించేలా, ప్రతిష్టను దిగజార్చేలా ఉన్నాయంటూ బండి సంజయ్కి లీగల్ నోటీసులు పంపారు. తన పరువుకు నష్టం కలిగించేలా వ్యాఖ్యలు చేసిన bandi sanjay వారం రోజుల్లో బేషరతుగా క్షమాపణలు చెప్పకపోతే పరువు నష్టం దావా వేస్తానని ktr హెచ్చరించారు. bandi sanjay కేటీఆర్కు క్షమాపణలు చెప్పకపోవడంతో బండి సంజయ్పై పరువు నష్టం దావా వేశారు ktr. మాటకు మాట, నోటీసుకు నోటీసుతోనే జవాబిస్తానంటూ అటు bandi sanjay కూడా ప్రకటించారు. ఇదే ఫోన్ ట్యాపింగ్పై నిరాధార ఆరోపణలు చేశారంటూ టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్కి కూడా ktr లీగల్ నోటీసులు పంపించారు. ఇక ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో కేటీఆర్పై అసత్య ప్రచారాలు చేస్తున్న ఓ టీవీ ఛానల్కి బీఆర్ఎస్ పార్టీ లీగల్ నోటీసులు పంపించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ktr, కేసీఆర్ పట్ల అసత్య వార్తలు రాస్తున్నారనే ఆరోపణలతో బీఆర్ఎస్ నేతలు సదరు ఛానల్పై దాడి చేశారు. ఇప్పుడు లీగల్ నోటీసులు కూడా పంపారు. ఎవరైనా ఆధారం లేకుండా ఇష్టం వచ్చిన విధంగా ఆరోపణలు చేస్తే లీగల్గానే ఎదుర్కొంటూ పరువు నష్టం దావా కూడా వేస్తున్నారు నేతలు. అయితే లీగల్ నోటీసులు, పరువు నష్టం దావాలతో కేటీఆర్పై కాంగ్రెస్, బీజేపీలు చేస్తున్న ఆరోపణల దాడులు ఆగుతాయా? లేక రాజకీయంగా ఎదుర్కొనే సత్తా లేకనే నోటీసులంటూ కొట్టిపడేస్తాయా? నోటీసులకు సమాధానమిస్తారా? నేతలు ఏ విధంగా స్పందిస్తారో వేచి చూడాలి.